హాయ్ ఫ్రెండ్స్, సోమవారం చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళామండి. నేను, మా వారు, మా అమ్మాయి, మా మనవరాలు, మనవడు. ఆ గుడి ప్రాంగణం అంతా చాలా ప్రశాంతంగా ఉంది. ఎంతో పవిత్రమైన ప్రదేశం చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అదృష్టంగా భావించాము. ఆ ప్రాంగణం లోపలికి బయలుదేరామండి, టెంపుల్ లోపలికి.
శంఖచక్రధర
అక్కడ చాలామంది
సాలగ్రామధర
ప్రదక్షిణలు చేస్తున్నారు. చిలుకూరు బాలాజీ అంటే వీసా దేవుడు అని అంటారు.
సహస్రనామ లక్ష్మీ వల్లభ.
అమెరికా వీసా రావాలంటే ప్రదక్షిణలు నమస్కారం పెట్టుకుంటారు.
మా అందరూ ఒకసారి సూర్య భగవాన్ నమస్కరించుకోండి.
ఇన్ని ప్రదక్షిణలు చేస్తాము, మాకు వీసా వస్తే అని దండం పెట్టుకుంటారు. అలా పెట్టుకున్న వాళ్ళు అలా ప్రదక్షిణలు చేస్తారు.
శ్రీరాముడు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేశాడు. సూర్య ఆ సెల్ ఫోన్లో ఫ్లైట్ మోడ్ అని ఉన్నది,
ఇక్కడ ఫోటోలు తీయకూడదండి, నిషిద్ధము. బయట కనుకే తీయగలిగాము.
పెట్టి చూపి మా వాళ్ళకి వెరిఫై.
స్వామిని తీయడానికి
ఫ్లైట్ మోడ్ పెట్టు నాయన, నీ మీద.
ఒప్పుకోరు. అక్కడ మేము ఫోటోలు కొన్ని దిగాము, బయట మాత్రమే. శనివారం అయితే చాలా రష్ ఉంటుందండి. సోమవారం కనుక ఇంకా అమాత్రంగా రష్ ఉంది. శనివారం అయితే అసలు కదలడం కూడా కష్టం. అక్కడ మా అమ్మాయి, మా మనవరాలు స్వామికి పాట పాడమని పంతులు గారు ఆయనే చెప్పారు.
ధన్యము ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము శబరిమాల ధన్యము నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము రేగు పండమయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
వాళ్ళిద్దరూ పాట పాడారు. మా వారు కూడా పాట పాడారు. అక్కడ దర్శనం అయ్యాక శివుడి గుడి కూడా ఉంటుందండి బాలాజీ టెంపుల్ పక్కనే. ఆ శివుని దర్శనం కూడా చేసుకుని అక్కడ కొన్ని షాపుల్లో కావాల్సినవన్నీ కొనుక్కుని తిరిగి వచ్చేసామండి. కూకట్పల్లి వన్ అవర్ జర్నీ అండి. మా అమ్మాయి వాళ్ళ ఇల్లు. నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.